మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై రెండు ముప్పై ఏడు వరకు మనం చూసినట్లయితే ఆ వాక్యములో దేవుడు మూడు ప్రాముఖ్యమైన విషయాల గురించి చెప్తూ ఒక విషయాన్ని మాత్రం మూడు సార్లు హైలైట్ చేసి మనకు గుర్తు చేస్తున్నారు. ఏంటి ఆ విషయాలు? ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు మనం చూసినట్లయితే, ఒకటి, జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండుడి, ప్రార్థన చేయుడి. ఈ మూడు విషయాలు చెప్తూ మెలకుగా ఉండుడి అనే విషయాన్ని మాత్రం హైలైట్ చేసి మూడు సార్లు మెలకుగా ఉండుడి, మెలకుగా ఉండుడి, మెలకుగా ఉండుడి అని చెప్తున్నారు. ఎందుకు ఈ విషయాన్ని దేవుడు మనకి మూడు సార్లు ప్రస్తావించారు అక్కడ అని మనం గుర్తించినట్లయితే, మెలకువ అనే మాటకు, మెలకువ అనే విషయానికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామనేది దేవుడు ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. మరి యేసు ప్రభు మూడో దినాన తిరిగి లేస్తాడు అన్న విషయాన్ని పన్నెండు మంది శిష్యులకి చెప్పినప్పటికీ వాళ్ళల్లో మెలకువ అనేది లేకపోవటం, అంటే వివేచన అనేది లేకపోవటం, జ్ఞానం అనేది లేకపోవటం, వారు విశ్వాసం అనేది లేకపోవటం, వారు ఆ విషయాన్ని మర్చిపోయారు. మర్చిపోయి దేవుడు తిరిగిలేస్తాడన్న విషయాన్ని మర్చిపోయి వారు దేవుడు వచ్చి చెప్పేంత వరకు, మరలా ఆయన వచ్చి చెప్పేంత వరకు కూడా వాళ్ళు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోలేదు. కాబట్టి ఈ మెలకువ అనే విషయాన్ని ముందు మనం తెలుసుకోవాలంటే జ్ఞానం విషయంలోనూ, విశ్వాస విషయంలోనూ, పరిశుద్ధత విషయంలోనూ మనం క్రీస్తుకు సమానంగా రావాలి. క్రీస్తుకి సమానంగా రావాలి. ఖచ్చితంగా ఆ విషయాన్ని మనకు దేవుడు తెలియచేశాడు. కాబట్టి ఎందుకు మనం సమానంగా రావాలంటే విశ్వాస విషయంలోనూ, జ్ఞానం విషయంలోనూ ఏకత్వం అనేది, క్రీస్తుకు సమానమైనటువంటి ఏకత్వం అనేది మనకు లేకపోతే ఈ అంత్య దినాలలో జరిగేటువంటి విషయాలను మనం గుర్తించలేము. జ్ఞానం కలిగిన వాడే వివేచిస్తాడు, వివేచన ఉన్నవాడే అన్ని కూడా గుర్తిస్తాడు. కాబట్టి ఈ అంత్య దినాలలో కొన్ని జరగబోతాయి అన్న విషయాన్ని యేసుప్రభు మనకు గుర్తు చేసి అన్ని విషయాలు కూడా చెప్పి ఉంచాడు. కాబట్టి ఇవి జరుగుచున్నప్పుడు ఇదిగో నేను ద్వారం వద్దనే ఉన్నానని గమనించండి అని క్లియర్గా మనకు చెప్పాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం మెలకువ కలిగి గమనించి ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి విశ్వాసము, తర్వాత జ్ఞానం అనేది ఉండాలి. జ్ఞానం ఉన్నవాడు ఇవన్నీ గుర్తించగలుగుతాడు, జ్ఞానం ఉన్నవాడే వివేచించగలుగుతాడు, విశ్వాసం ఉన్నవాడే ఇవన్నీ కూడా గుర్తించగలుగుతారు. కాబట్టి మనము ఈ విషయంలో మెలకువనే విషయాన్ని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి పార్ట్ వన్లో మెలకువ గురించి మీకు పూర్తిగా అన్ని విషయాలు కూడా తెలియచేస్తాను. Thank you all. God bless you all.